అనుసరణీయం, ప్రపంచం మొత్తానికి అనుసరణీయమని ఐక్యరాజ్య సమితిలో కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే భారత రాజ్యాంగం ఎక్కడైతే
గొప్ప బిల్లును రూపొందిస్తే ఆనాడున్న ప్రభుత్వం ఆమోదించకపోతే తన మంత్రి పదవిని తృణప్రాయంగా త్యాగం చేసి వదిలేసేసి ఈ భారతదేశ మహిళల కోసం త్యాగం చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంతేకాకుండా ఆయన ఈ సమాజంలో మార్పు రావాలని కోరుకున్నాడు, సమానత్వం కోరుకున్నాడు. కనుక ఆ సమానత్వం.
ఈరోజు అరవై తొమ్మిదో బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించుకుంటూ ఈ దేశమంతా బిఆర్ అంబేద్కర్ గారి కష్టం, ఎందుకంటే మనమందరం ఆయన చరిత్ర గురించి వింటూనే వచ్చాం. ఏ విధంగా ఆయన ఆయన చదువు కానీ, లేకపోతే ఏ విధంగా దళితులు ఒక్కళ్ళే కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా సామాజిక వర్గం అందరం సమాంతరం అని చెప్పి మరి అందరికీ ఈరోజు కాన్స్టిట్యూషన్ ఫర్ the freedom కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా రాజ్యాంగాన్ని రాసి మనందరినీ ఈరోజు మనం ఇంత చక్కగా ఉండగలుగుతున్నాము అని అంటే బిఆర్ అంబేద్కర్ గారి వల్లే. ఆయన ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. ఎందుకనంటే రాబోయే తరాలకు కానీ లేకపోతే వేరే దేశాలకి నిజంగానే ఇక్కడ ఉన్న మరి ప్రతి ఒక్కటి కూడా విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న ప్రాంతాలు, విభిన్న మరి లాంగ్వేజెస్ ఉన్న ఈ దేశం మరి బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. మరి అలా అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా రాజ్యాంగాన్ని మరి ఖచ్చితంగా వాళ్ళు పాటించాలి. ఏ విధంగా, ఎందుకనంటే పార్టీలు ఎవరొచ్చినా కూడా అందరినీ సమానంగా చూడాలి, ప్రతి ఒక్క పేదవాడిని కూడా తన వర్గంగా తీసుకొని చేయాలి ఖచ్చితంగా. ఈ ప్రభుత్వానికి మాత్రం ఇది బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను.